The Process of Education, the book was written by whom? Who wrote the book The Process of Education? Process of Education పుస్తక రచయిత ఎవరు? The process of education పుస్తక రచయిత ఎవరు? Jerome Bruner was the writer of the book The Process of Education. The Process of Education పుస్తక రచయిత జెరోమ్ బ్రూనర్. జెరోమ్ బ్రూనర్ మామూలుగా వారి ప్రతిపాదించిన ఫేమస్ అభ్యసన సిద్ధాంతం ఏంటంటే ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతం. ఆవిష్కరణ అభ్యసనాన్ని వారు ప్రతిపాదించడం జరిగింది. దాన్నే మనం డిస్కవరీ లెర్నింగ్ అంటారు. అదే కాకుండా జెరోమ్ బ్రూనర్ ప్రతిపాదించిన ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే స్పైరల్ కరికులం. స్పైరల్ కరికులంలో ఇప్పుడు ఏమంటారంటే వారు ఒక అంశాన్ని చెప్పేటప్పుడు అవి మళ్ళీ మళ్ళీ రిపీట్ కావాలి, అంటే సరళం నుంచి సంక్లిష్టం వైపు కావచ్చు, మళ్ళీ రీవిజిట్ చేయాలి. ఏదైతే పాఠ్యాంశానికి సంబంధించిన అంశాలు ఉంటాయో అవి మళ్ళీ రీవిజిట్ చేయాలి అనేది ఈ స్పైరల్ కరికులం యొక్క ముఖ్యమైన వాదన. ముఖ్యంగా మ్యాథమెటిక్స్ తీసుకున్నట్టయితే స్పైరల్ కరికులం అనేది ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది, మిగతా దాంట్లో కూడా ఇస్తారు, బట్ మ్యాథమెటిక్స్లో ఎక్కువ ఇస్తారు. అదేవిధంగా వీరు మామూలుగా బోధనా దశలు మూడు రకాలైన బోధనా దశలను సూచించారు. ఒకటేమో ఎనాక్టివ్ దశ అని. ఎనాక్టివ్ దశ అంటే దాన్నే మనకు ఈ యొక్క ఒకటి ఎనాక్టివ్ దశ, రెండవది చిత్ర ప్రతిమా పద్ధతి అంటారు, ఐకానిక్ మెథడ్ అంటారు లేదా ఐకానిక్ మోడ్. మూడవది ప్రతీకాత్మక పద్ధతి, సింబాలిక్ మోడ్ అంటారు. మరొకసారి చూద్దాం. జెరోమ్ బ్రూనర్ మామూలుగా వారు మూ బోధనా దశలను లేదా మోడ్స్ ఆఫ్ టీచింగ్ను ఈ ఆర్డర్లో ఉండాలని చెప్పారు. ఒకటి క్రియాత్మక పద్ధతి, ఎనాక్టివ్ మెథడ్, అంటే యాక్టివిటీస్ ద్వారా నేర్చుకోవడం, లేదా పిల్లలకు రైమ్స్ చెప్తాం, యాక్షన్ రైమ్స్ అంటాం. ఇక రెండవది చిత్ర చిత్ర ప్రతిమా పద్ధతి లేదా ఐకానిక్ మోడ్ అంటారు, మెథడ్ అంటారు. ఇందులో ఇప్పుడు ఏంటంటే చిత్రపటాల ద్వారా లేదా నమూనాల ద్వారా మామూలుగా అదే అంశాన్ని బోధించడం జరుగుతుంది. మూడవది సింబాలిక్ మోడ్ లేదా ప్రతీకాత్మక పద్ధతి అంటారు. అంటే జనరల్గా ఏంటంటే మనకు టెక్స్ట్ ద్వారా మామూలుగా అదే అంశాన్ని పిల్లలు టెక్స్ట్ చదివి నేర్చుకోవడం అనేది జరుగుతుంది, తెలుసుకుంటారు. ఈ రకంగా వారు మామూలుగా త్రీ మోడ్స్గా మనం బోధనా దశల క్రమాన్ని సూచించారు. మొట్టమొదటిదేమో ఎనాక్టివ్ మోడ్, క్రియాత్మక పద్ధతి. రెండవది ఐకానిక్ మోడ్, చిత్ర ప్రతిమా పద్ధతి. మూడవది ప్రతీకాత్మక సింబాలిక్ మోడ్. సో ఈ విధంగా వారు చాలా ఫేమస్.